ఈరోజు స్పెషల్ కొబ్బరి తురుము శనగపప్పు కూర అనమాట. నేను ఎప్పుడూ తినలేదు ఇది. ఆంధ్రాలో చాలా స్పెషల్గా చేసుకుంటారంట. మరి మనం తెలంగాణ కాబట్టి మనం ఎప్పుడు ఇలాంటివి తినమన్నమాట. మనకి ఎప్పుడు నాన్ వెజే కావాలి. సో ఫైనల్గా ఇది ఎలా ప్రిపేర్ చేస్తున్నారంటే, కొంచెం ఆనియన్స్ కట్ చేసి, మిర్చి ఇలా ఆయిల్లో వేసి, కొంచెం కరివేపాకు వేసి, కొంచెం కొబ్బరి తురుము ఫస్ట్ వేసి కలపాలి. నేనైతే ఎప్పుడు కొబ్బరి తురుము పప్పు ఇట్లా మిక్స్ చేసుకొని అయితే ఏ కర్రీ అయితే తినలేదు. ఎందుకంటే మన తెలంగాణలో ఇంత వెజ్ ఐటమ్స్ అయితే ఎక్కువ చేయరు అనమాట. నార్మల్గా పప్పు అంటే ఎప్పుడో ఒకసారి తింటాను. ఫైనల్గా పప్పు కూడా వేసి అత్తయ్య కలిపేస్తుంది. సో ఎలా ఉంటుందా అని భయపడ్డాను. చూడగానే నాకు పానీపూరిలో పప్పు అనిపిస్తుంది కదా, అదే పప్పులాగా అనిపించింది. పానీపూరిలో తింటాం కదా, సో అట్లే అనిపించింది. కొంచెం డౌట్ డౌట్గా ఉండే, తినాలా వద్దా ఇది, ఎందుకంటే కొబ్బరి తురుములో మనం కూర చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. సో ఫైనల్గా చూస్తే ఇది ఒక టైప్గా వచ్చింది, చూడ్డానికి బాగానే ఉంది. సో తిని చెప్తాను.